నాయకులపై ఎమ్మెల్యే అసహనం ప్రజాదర్బార్ కు వెలతలు వెలువ నాయకులు ప్రజల్లో తిరిగి వారి సమస్యలు పరిష్కరించాలి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజల నుండి సమస్యలపై వినతులు వెలువెత్తడంతో నాయకుల పనితీరుపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు శనివారం కొడవలూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆమె పాల్గొని ప్రజల సమస్యలు తెలుసుకుని సమస్యలపై వినతులు స్వీకరించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజల వద్దకే పాలన అందించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ప్రజా ప్రతినిధులు సమస్యలు తెలుస్తాయన్నారు సమన్వయమై వారంలో ఒక రోజు వారి సమస్యలు తెలుసుకుని ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించాలన్నారు మండలంలో నాయకులు ఆ దిశగా కార్యాచరణ చేయకపోవడంతో సమస్యలు ఎక్కువగా వస్తున్నాయన్నారు రానున్న రోజుల్లో నాయకులు ప్రజలలో తిరగాలని సూచించారు చాలా మంది నిరుపేదలు ప్రభుత్వ పథకాల గురించి తెలియక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు ప్రజా దర్బార్ వచ్చిన ప్రతి సమస్యకు త్వరలోనే పరిష్కారం చూపుతామన్నారు ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు అధికారులు పాల్గొన్నారు నాయకులు అలాగే జన సైనికులు వివిధ శాఖలకి సంబంధించిన అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్తో ఈ గ్రీవెన్స్ని స్టార్ట్ చేయడం జరిగింది ఎప్పుడైతే ప్రతి ఎమ్మెల్యే ప్రజల్లో ఉంటారో ప్రజల సమస్యలు తెలుసుకుంటారో వాటికి పరిష్కారం చూపిస్తారో అప్పుడు పేద ప్రజలు అందరు సంతోషం ఉంటారు అని చెప్పే ఒకే ఒక కాన్సెప్ట్ తో ఈ గ్రీవెన్స్ తీసుకొచ్చారు ఈరోజు నేను ఇక్కడికి రావడం నిజంగా కూడా నాకు ఈ గ్రీవెన్స్ లో పాల్గొనడం చాలా సంతోషం ఉంది ఎందుకంటే కొంతమంది వచ్చారు ఇక్కడికి వాళ్ళకి ఇళ్ళ స్థలాలు కావాలని చెప్పి వాళ్ళు రెస్పాండ్ అవుతారో అనేది కూడా తెలియకుండా చాలా మంది ఊర్లలో ఈ గ్రామాల్లో ఉన్నారు నేను ఎప్పుడు గ్రీవెన్సే కాదు ప్రతి మీటింగ్ లో చెప్తూ ఉంటాను నా చుట్టూ ఇప్పుడు కొడవలూరుకి సంబంధించి కొడవలూరు మండలం సంబంధించి రాజుపాలెంకి సంబంధించి మిగతా కొడవలూరు సంబంధించి చాలా మంది నాయకులు ఉన్నారు ప్రతిరోజు నా దగ్గరకు వస్తూనే ఉంటారు మేము కొడవలూరు నాయకులు కొండవలూరు మండల అధ్యక్షులు గ్రామ పార్టీ అధ్యక్షులు కార్యదర్శులు అని చెప్పి వస్తూ ఉంటారు ఈ నాయకుల కందరికి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మీరు మేము నాయకులు అని మీరు చెప్పకూడదు ప్రజలు చెప్పాలి మీరు నాయకులు అని చెప్పి మీ టైంలో ప్రతి వారంలో ఒక్కరోజు మీ ఊర్లలో జరగండి ఈ హామ్లెట్స్ లో జరగండి ప్రజలకి ఏమి సమస్యలు ఉన్నాయో కనుక్కొని తీసుకురండి అని చెప్పి ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను మేబీ కొడునూరు మండల నాయకులు అంతగా పాటించినట్లు లేదు అందుకనే ఈరోజు ఇన్ని గ్రీవెన్స్ రావడం జరిగే వాళ్ళు ఎక్కడ ఏవి అప్లై చేస్తారో కూడా తెలియకుండా ఉండే ప్రజలు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను అధికారులకు కూడా చెప్తుంటున్నాను చెప్తున్నాను ప్రతి దగ్గర ఉన్న సచివాలయ సిబ్బందికి లోకల్ నాయకులు కలిసి ప్రజలకి అవగాహన సదస్సులు ఇవ్వాలని ఎప్పుడు మీరు ఎప్పుడు ఏ యాప్ ఓపెన్ చేస్తున్నారో అట్టడుగు ఎక్కడో వాళ్ళు టూరి గుడిసెల్లో ఉండే ప్రజలకు ఎలా తెలుస్తుంది మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈరోజు ఇప్పుడు యాప్ ఓపెన్ ఇల్లు కావాలంటే పెట్టుకోండి ఇప్పుడు మనకి ముప్పై తేదీ వరకు ఇల్లు బుక్ చేస్తామని చెప్పి మనకి టైం ఇచ్చున్నారు కానీ అది వాళ్ళకి తెలియదు ఆ డిసెంబర్ పద్నాలుగు దాకిచ్చు మొన్న ముప్పై దాకించారు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు కానీ ఆ విషయం ఆ ప్రజలకు తెలియదు అది తెలపాల్సిన ఎవరు తెలపాలి వాళ్ళకి సచివాలయం సిబ్బంది నాయకులు వాళ్ళని సచివాలయం దగ్గర తీసుకెళ్లి ఎంటర్ చేపించాలి కాబట్టి రాబోయే రోజుల్లో అయినా కనీసం నాయకులందరూ అధికారంతో కలిసి పనిచేసి ప్రజలకి క్షేమం కోరి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏమున్నాయో ప్రభుత్వం నుంచి ఇచ్చేటివి వాళ్ళలోకి తీసుకోవాలని చెప్పి నేను ప్రతి నాయకుడిని ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కోరుకుంటున్నాను అలాగే ఈ రోజు తీసుకున్న గ్రీన్ లో తీసుకున్న అర్జీల కన్నిటికీ కూడా మేము తొందరలోనే ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్తాం ఎక్కడ ఇళ్ల స్థలాల కోసం ఇచ్చారో అవి అప్లై చేయిస్తాం ఎక్కడ ఇల్లు కోసం ఇచ్చారో వాటి పొజిషన్ కూడా తెలుసుకుంటాం అలాగే రోడ్స్ డ్రైన్స్ ఇలాంటివి ఇచ్చారు ముఖ్యంగా ఎక్కువ స్కూల్ బిల్డింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది వాటిని కూడా తొందరలో పరిష్కారం చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటాం